సైబరాబాద్ పరిధిలో మూడు కోట్ల ముప్పై లక్షల విలువ చేసే ఒక వెయ్యి వంద మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు సైబర్ క్రైమ్స్ డీసీపీ నరసింహ తెలిపారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుండి కేంద్ర ప్రభుత్వం సిఈఐఆర్ పోర్టల్ను ప్రవేశపెట్టిందని, వెబ్సైట్లో మొబైల్ పోగొట్టుకున్న వెంటనే ఫిర్యాదు చేస్తే ఫోన్లు ట్రేస్ చేయవచ్చన్నారు. ఈ ఫోన్లన్నింటినీ నెల వ్యవధిలో ఫోన్లు రికవరీ చేసినట్లు తెలిపారు.
సెంటరింగ్ పని చేసుకుంటూ బతికేవాడిని. ఇరవై ఐదు వేలు పెట్టి ఫోన్ కొన్నాను. ఫోన్ పడిపోయి కూడా ఇప్పుడు సెప్టెంబర్ పది పద్నాలుగు నెలలు అవుతుంది. పిఎస్కి పోయి అడిగినా daily one twenty five one twenty five one fifty rupees కట్టమని చెప్తే కట్టి వచ్చి దుందిగల్ పిఎస్లో ఇచ్చేసాను. పోయి ఎన్నిసార్లు అడిగినా కూడా మళ్ళీ కూడా మీరు ఈ ఫోన్ ఫోన్ మీద నమ్మకం మొదలు పెట్టేసుకొని దొరకదని అన్నారు. మరి నేను మొన్న ఫోన్ చేసి చెప్పినందుకు పోలీసు వాళ్ళకు ఎంతో నాకు ఆనందం, నాకు ఏ పరిస్థితి చెప్పాలంటే గరీబ్ పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలో ఇంకా రెండు ఫోన్లు ఉన్నాయి. One double four double two దీని వల్ల కూడా ఫోన్లు వస్తుంది. పోలీసు దొంగలు ఎందుకంటే చిన్న పర్సన్ కష్టపడి మళ్ళీ అయ్యా మన ఫోన్ కొన్నాను. సార్ చెప్పినందుకు చాలా సంతోషం నాకు. ఈరోజు మా తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారు తెలియదు కానీ ఈరోజు తల్లిదండ్రులు లాంటి వాళ్ళు వాళ్ళకందరికీ ఎవరు తెలియజేస్తూ ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. అలా ఇంకా రెండు ఫోన్లు ఉన్నాయి, జీడిమెట్లలో కూడా ఉన్నది. సంతోషం ఫోన్ ఇన్ని రోజులు దొరికినందుకు చాలా సంతోషపడుతున్నాను. సార్ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.
సెకండ్ గిరిజాబాయ్. నెక్స్ట్ వచ్చేసి ఉదయ్ కుమార్. ఉదయ్ కుమార్ తర్వాత శ్రీలక్ష్మి. సిసిఎస్ మేడ్చల్ ఉదయ్ కుమార్ శ్రీలక్ష్మి. తర్వాత సిసిఎస్ మాదాపూర్ డాక్టర్ గుప్తా, షేక్ అంజుబి, శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మి బాబు ఇన్స్పెక్టర్ సార్ కొంచెం రాగలరు స్టేజ్ మీదకి. Sivaprasad, cat inspector Madhu, Sheikh Anjubi. తర్వాత సిసిఎస్ బాలానగర్ సంతోష్, సత్య రేణుక.
Satya Renuka. Next C C S Rajendra Nagar Aarti Sharma. Next Aarti Sharma, Abdul Saleem. Aarti Sharma, Abdul Saleem. Next I T C L Shivakumar Ramanababu. Shivakumar Ramanababu, Abdul Saleem. ఒకటి ఒక లక్ష ఇరవై వేల రూపాయల కొత్త ఐఫోన్ అది. ప్లీజ్. దివ్య మధు.
మీరిద్దరు వెళ్ళండి.
నమస్కారం సార్.
ఓకే.
శివకుమార్ రమణ బాబు
రమణబాబు, ఆ, శివకుమార్ అయిపోయిందా?
ఉన్నాయి.
శివకుమార్, మధు,
ఆ, కుమార్
మధు,
శివకుమార్ అన్న.
రమణబాబు, మధు, ఆ, దివ్య, మధు, మధు, మధుజీ.
మీరు వెళ్ళండి, సరేనా? మొత్తం అయిపోయినాక నాకు ఒకసారి కలవండి. అక్కడ కూర్చోండి, ఫోన్ అన్బ్లాక్ చేయాలి.
ఎస్ఐ శశి రండి, మధుకు రండి. రామా, సిఐఆర్లో వర్క్ చేసిన వాళ్ళంతా ఒకసారి స్టేజ్ మీదకి రాగలరు దయచేసి, మన స్టాఫ్ సిబ్బంది.
మీరంతా కూర్చోవాలి ఎక్కడోళ్ళు అక్కడే. మీకు ఆ టెంట్ కింద జోన్ వైజ్ గా పెడతారు, ఇవన్నీ ఇక్కడ ఉండలేవు. మళ్ళీ సీరియల్ నెంబర్ పిలుస్తాం, పిలిచినప్పుడు రావాలి. అందరూ ఒకసారి క్రౌడ్ కావద్దు ప్లీజ్, అందరు కూర్చోండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ప్రోగ్రామ్ అయిపోతుంది, మీరు అంతా కూర్చోండి దయచేసి. కూర్చున్న తర్వాత పక్కన టెంట్లలో మేము ఫోన్స్ పెడతాము, మీరు పిలుస్తారు, ఒక్కొక్కళ్ళు తీసుకోవాలి. మీ మీరు ఆల్రెడీ సీరియల్ నెంబర్ అనేది పిలుస్తాం మేము, ప్లీజ్ అంతా కూర్చోండి.
మీరు.
ఓకే సార్ చూడండి.